సంగారెడ్డి జిల్లా పట్టణంలోని రెహమాన్ జాతీయ స్థాయిలో ఎంపిక అవడం జిల్లాకే గర్వకారణమని అభినందించిన వ్యవస్థాపక అధ్యక్షులు తోపాజీ అనంతకృష్ణ. సంగారెడ్డి డిసెంబర్ ఇరవై రెండు సంగారెడ్డి పట్టణ ప్రాంతానికి చెందిన అబ్దుర్ రెహమాన్ ఈ నెల ఆరు ఏడు తేదీన భూపాలపల్లిలో జరిగిన తొమ్మిదవ winter inter district swimming championship రెండు వేల ఇరవై నాలుగు రాష్ట్ర స్థాయి పోటీలో అత్యంత ప్రతిభ కనపరిచినందుకు ఆదివారం నాడు వాసవి మా ఇల్లు స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో క్రీడాకారుడు అబ్దుర్ రెహమాన్ను ఘనంగా సన్మానించి నగదు పురస్కారం అందజేశారు. ఈ సందర్భంగా రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ ఉపాధ్యక్షులు తోపాజీ అనంతకృష్ణ మాట్లాడుతూ అబ్దుర్ రెహమాన్ అతి చిన్న వయసులో జిల్లా రాష్ట్ర స్థాయిలో అత్యుత్తమ ప్రతిభ కనపరిచి విద్యార్థిని అభినందిస్తున్నామని, అదేవిధంగా రానున్న రోజుల్లో జాతీయ అంతర్జాతీయ స్థాయిలో ప్రతిభ కనపరచాలని కోరుకుంటున్నానని ఆయన ఈ విధంగా పేర్కొన్నారు.
పద్దెనిమిది సంవత్సరాల నుంచి మన సంస్థ క్రమశిక్షణగా పద్దెనిమిది సంవత్సరాల్లో ఎన్నో సేవా కార్యక్రమాలు చేసుకుంటూ ఈ రోజు ఈరోజు ఈరోజు మనం పేరు తీసుకొచ్చుకున్నాం. ఎన్జిఓ ఆర్గనైజేషన్ అంటే కేంద్ర ప్రభుత్వం గుర్తించబడ్డ నీతి ఆయోగ్ ద్వారా తీసుకున్నాము. ఇప్పుడు లయన్స్ క్లబ్కు, అలాగే లయన్స్ క్లబ్కు, రోటరీ క్లబ్కు, వాసవి క్లబ్కు ఎన్ని హక్కులు ఉంటాయో వాసవి మాయకు అన్ని హక్కులు కల్పించింది ప్రభుత్వం. ప్రపంచం లెవెల్ నేను చెప్పేది నేను చెప్పేది ఓన్లీ సంగారెడ్డి కాదు, తెలుగుదేశం కాదు, భారతదేశం కాదు, ఇండియాలో మొత్తం వాసవి మహిళ ఆర్గనైజేషన్ ఈ గుజరాత్లో ఎవరైనా ఓపెన్ చేసినా సేమ్ రిజిస్ట్రేషన్ పనిచేస్తుంది. ఇవాళ పదహారు సంవత్సరాలు ఈరోజు నడిపించామంటే కేవలం వైశ్యుని యొక్క పాత్రని. ఇందులో ఏ ఒక్క రూపాయి ఇతర కులంలో తీసుకోలేము, ఓన్లీ వైశ్యుడే. ప్రతి రూపాయి వైశ్యుందే, ప్రతి ప్రతి పైసా వైశ్యుందే. ఇలా ఎవరన్నా వందల ఒక ఒక ఇద్దరు ఇస్తే ఇచ్చిండొచ్చు, కానీ వాళ్ళు కూడా పేరు చెప్పకమని చెప్పారు మాకు. बाबा का बहुत आशीर्वाद मिलना। अब इतना उम्र में आप इतना इतना खेल खेले, आगे आप स्टेट में नहीं इंडिया के अंदर अच्छा स्विमिंग करके इंडिया के अच्छा नाम नाम निभाना और मिलके काम करना, ऐसी स्पोर्ट्स में करना। आपका बार हम दे रहे, आगे बार जगह देना तुम्हारे। हम बड़ा चालू।